టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న samantha ప్రముఖ హీరో అక్కినేని naga chaitanya ని పెళ్లి చేసుకున్నాక అక్కినేని ఇంటి కోడలిగా ప్రత్యేకమైన గుర్తింపు, పాపులారిటీని తెచ్చుకుంది. పెళ్ళయ్యాక samantha naga chaitanya జంటగా కలిసి ఎన్నో ఈవెంట్లలో సందడి చేశారు. అటువంటి వీరు 7 ఏళ్ల పాటు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాక మాత్రం కేవలం 4 ఏళ్లు మాత్రమే కలిసి ఉన్నారు. వీరి పెళ్లి విడాకులు రెండు కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే samantha నటించిన ఫ్యామిలీ మెన్ వెబ్ సిరీస్ తర్వాత ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయని, samantha ఇంకొకరితో చనువుగా ఉండడం వల్లనే naga chaitanya samanthaను దూరం పెట్టాడని ఎన్నో రూమర్లు వినిపించాయి. ఈ రూమర్ల కారణంగా samantha మానసికంగా ఎంతో వేదనకు గురైంది. రీసెంట్ గా samantha తన ఎక్స్ హస్బెండ్ అయినటువంటి naga chaitanya రెండో పెళ్లి చేసుకున్నాక గట్టిగానే కౌంటర్ ఇచ్చి పడేసింది. నేను అక్కినేని ఇంటి కోడలయ్యాక ఎంతో రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యా, నాపై ఎంతో బాధ్యత ఉందనుకున్నా. అయితే అంతకు ముందు samantha ruth prabhu ఏది చేసినా అంతగా ఇంపాక్ట్ చూపించేది కాదు. కానీ ఎప్పుడైతే అక్కినేని ఇంటి కోడలు అయ్యాక మాత్రం అందరి దృష్టి నాపైనే పడింది. నా పర్సనల్ లైఫ్ లో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వచ్చింది అంటూ జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో samantha ఆసక్తికర విషయాలను వెల్లడించింది.